ఇదిలా ఉంటే స్పీకర్ నోటీసులపై హైకోర్టుకు రెబల్ ఎమ్మెల్యేలు వెళ్లారు. హైకోర్టులో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసింది ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి, కోటంరెడ్డి, ఉండవల్లి శ్రీదేవి. నలుగురు కూడా లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. మండలి చైర్మన్ నోటీసులను సవాల్ చేశారు రామచంద్రయ్య.
లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, కాఫ్ అవన్నీ ఉన్నాయి. సో మాస్క్ పెట్టుకోవడానికి కారణం కూడా మీకు ఇన్ఫెక్షన్ రాకూడదని. సో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నాం. కాకపోతే హానరబుల్ స్పీకర్ గారు హీరింగ్కి రమ్మన్నారని ఓరల్ హీరింగ్కి వచ్చాను.
అనర్హత వేటు ఎందుకు వేయకూడదో సమాధానం చెప్పాలని స్పీకర్ గారి కార్యాలయం నుంచి లేఖలు వచ్చాయి. సమయం కావాలని అడిగాం. సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు మళ్ళీ రమ్మని లేఖ ఇచ్చారు.
మీ మీద ఎందుకు వేయకూడదు అన్నట్టుగా నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులు కూడా టైం లేకుండా ఎంబడెంబడే ఇవ్వటం కూడా జరిగింది. వాటికి మాకు జవాబు చెప్పేదానికి కూడా టైం ఇవ్వకుండా అటెండ్ కమ్మన్నారు.
ఏ డాక్యుమెంట్ అయినా మనం ఒక పబ్లిక్ డాక్యుమెంట్ గవర్నమెంట్కి ఇచ్చినా లేక న్యాయస్థానాలకి ఇచ్చినా దానికి అటెస్టేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ అథెంటిసిటీ ఈ డాక్యుమెంట్స్లో మాకు కనిపించలేదు. అందుకని అది ఇవాళ శాసనసభాపతి గారి దగ్గర మళ్ళీ కూడా మేము అపేర్ అయినప్పుడు వారి దృష్టికి తెచ్చే.